తన కుటుంబం నుంచి రాజకీయంగా ఎదగాలన్నది విజ్ఞాన్ లావురత్ కళ అప్పట్లో చంద్రబాబును మొదటి నుంచి గట్టిగా వ్యతిరేకించారు తర్వాత కాలంలో లక్ష్మీపార్వతి పార్టీ తరఫున లోక్సత్తా తరఫున ఆయన పోటీ చేశారు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లో బాపట్ల నుంచి ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి పార్టీ తరఫున పోటీ చేశారు ఓడిపోయారు రెండు వేల తొమ్మిదిలో మల్కాజ్గిరి నుంచి లోక్ సత్తా తరఫున పోటీ చేశారు కానీ నాలుగు దశాబ్దాలుగా ఆయన కళ నెరవేరలేదు ఎట్టకేలకు వైఎస్ జగన్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా లావు కుటుంబం కల నెరవేరింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరసారావుపేట నుంచి ఎంపీగా పోటీ చేసిన లావు లక్షా యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఓట్లతో గెలిచారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఇంత మెజారిటీ ఏ పార్టీకి రాలేదు ఇప్పుడు మళ్ళీ లావు పార్టీ మారుతున్నారు ఈ ఐదేళ్లలో తన కులం వారికే పెద్దపేట రెండు పడవల మీద ప్రయాణానికే మొగ్గు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మర్రి రాజశేఖర్ను టీడీపీలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం వినుకొండ నుంచి మల్లిక మల్లికార్జునరావును కూడా వైఎస్ఆర్సీపీలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం వైఎస్ఆర్సీపీలో ఉన్న కమ్మకు నాయకులను గంపగుత్తిగా టీడీపీలోకి తీసుకెళ్లే ప్రయత్నం దీన్ని మొదటనే గమనించిన పార్టీ అప్పటి నుంచే దూకేందుకు సిద్ధంగా ఉన్న లావు కృష్ణదేవరాయలు ఈ నెల పద్దెనిమిదిన చంద్రబాబును లోకేష్ను ఏబిఎన్ రాధాకృష్ణను కలిసిన లావు అప్పుడే టీడీపీలో చేరాలని నిర్ణయం సీఎంకు చేరిన మొత్తం వ్యవహారం లావుకు టికెట్ కేటాయింపై ఆచితూచి అడుగులేసిన సీఎం నరసరావుపేట టికెట్లను బీసీలకు ఇవ్వడం తనకు ఇష్టం లేదని చెప్పకనే చెప్పిన లావు తాను బీసీ వ్యతిరేకనని ప్రెస్ మీట్లో చెప్పిన లావు నరసరావుపేట కాకపోతే గుంటూరు ఇస్తామన్నారు టికెట్ అయితే ఇవ్వనని ఇవ్వలేమని కదా బ్రదరు కులం పోరాటంలో భాగ్యస్వామి అయ్యారని ఒప్పుకుంటే బెటరు